హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. నేనైతే సక్రంగా వీడియోస్ అప్లోడ్ చేయటం లేదు. ఎందుకంటే వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయాలని నా సబ్స్క్రైబ్ నేను చెప్పాలి కనుక నేను వీడియో తీస్తున్నాను. అందరూ వారాహి దయ వల్ల అందరూ వారాహి పూజ చేసుకొని అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నాను. నేను వీడియోస్ అయితే జూన్ 1 నుంచి అప్లోడ్ చేస్తాను. అది కూడా అమ్మవారి దయ వల్ల. అమ్మవారి నవరాత్రులు మనకు రాబోతున్నాయి కాబట్టి అమ్మవారి నవరాత్రులు మనం ఏం చేయాలి, అమ్మవారి నవరాత్రులు ఎప్పుడు మొదలవుతాయి, ఎప్పుడు ముగుస్తాయి అనే విషయం అయితే మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఏ పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా నాకు తెలుసు. ఎందుకంటే పోయిన సంవత్సరం నేను అన్ని అమ్మవారి పరిహారాలు చేసుకొని నేనైతే చాలా మేలు చేసుకున్నాను, చాలా సమస్యలు కూడా దూరం చేసుకున్నాను. అందువల్ల మీకు నేను ఎలా చేశాను, అమ్మవారికి ఎట్లా పూజ చేయాలి ప్రతినిత్యం అనేది కూడా నేను మీకు తేదీతో సహా అప్లోడ్ చేస్తాను వీడియోను. ఈ వీడియో ఎందుకు చేశాను అంటే నేను అప్లోడ్ చేయటం లేదు, మన సబ్స్క్రైబర్స్ అందరూ నా కోసం ఎదురు చూసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో అప్లోడ్ చేయటం లేదు ఏంటి అనుకుంటారు కనుక నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను చెప్పాలని వీడియో తీశాను. నన్ను ఇంత దూరం తీసుకుని వచ్చారు, 700 సబ్స్క్రైబర్స్ నాకు అందరూ కనుక మీ దయ వల్లే నేను ఇంత దూరం వచ్చాను. ఈ వీడియోలో నేనేం చెప్తున్నా అంటే నాకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఇప్పుడు, అందువల్ల నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకున్నాను. నాకు ఫార్మ్ డి 5th year చదువుతున్నాను, ఫార్మ్ డి 5th year అయిపోయి 6th ఇయర్కి వెళ్తున్నాను. నేను చదువుతూనే అన్నీ చేసుకుంటూ ఉన్నాను. అందువల్ల అమ్మవారి దయ వల్ల నా చదువు కూడా అయిపో వస్తుంది. ఆమె దయ వల్ల నాకు ఉద్యోగం కూడా వస్తుందని చాలా అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా సరే దేవతల అనుగ్రహం లేనిదే మనకి ఏది జరగదు. అమ్మవారి దయ వల్ల అనుగ్రహం ఉంటుంది కాబట్టి నేను ఇంత దూరం వచ్చాను. ఈ ఫామ్ అనేది కూడా చేస్తున్నాను. అమ్మవారి దయ వల్ల ఇది కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటాను. మీ అందరి ఆశీస్సులు కూడా నాకు దక్కుతాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎందుకు అప్లోడ్ చేశాను, నన్ను సబ్స్క్రైబర్ అయితే 700 వచ్చున్నారు. 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా నేనైతే నా ఫేస్ రిలీజ్ చేస్తాను. ఎందుకంటే నేను బయోడేటా అనే వీడియో ఒకటి ఉంది, అది చేయాలి కనుక 1000 సబ్స్క్రైబర్స్ చేద్దాంలే అనే ఉద్దేశంతోనే నేను చెప్పలేదు, వీడియో అప్లోడ్ చేయలేదు. ఖచ్చితంగా అయితే నేను 1000 సబ్స్క్రైబ్ అయిన వెంటనే నా బయోడేటా అన్నీ మీకు చెప్తాను. అందరికీ నమస్కారము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసిన మీరు నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. నేను ఎగ్జామ్స్లో బాగా రాయాలి, పాస్ అవ్వాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. అందరికీ నమస్కారము.